Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగానని చెప్పండి. మీ అందరికీ కూడా గుడ్ మార్నింగ్. ఇది వచ్చేసి Diwali రోజు vlog అనమాట. సో ఈరోజు నేను మీతో షేర్ చేస్తున్నాను. సో మార్నింగ్ మార్నింగే క్లైమేట్ అయితే చాలా చాలా కూల్గా ఉందన్నమాట. మీలో ఎంతమందికి వింటర్ సీజన్ అంటే ఇష్టం నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. నాకైతే వింటర్ సీజన్ అంటే చాలా ఇష్టం. బట్ నాకైతే స్కిన్ అయితే అస్సలు బాగోదన్నమాట. చాలా డిహైడ్రేట్ అయిపోతూ ఉంటుంది. సో డ్రై స్కిన్లా అయిపోతూ ఉంటుంది అనమాట. సో వింటర్ సీజన్లో స్కిన్ కేర్ అనేది చాలా ఎక్కువగా తీసుకోవాలి. అండ్ ఈరోజు మార్నింగ్ కొంచెం నేను స్టవ్ క్లీనింగ్ అయితే నైట్ చేశాను. మార్నింగ్ ఏదైనా చిన్నది కుక్ చేసేసరికి మళ్ళీ స్టవ్ లుక్ అంతా కూడా పోయిందనమాట. అండ్ మళ్ళీ వెట్ క్లాత్ పెట్టి క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడైతే నేను బ్రేక్ఫాస్ట్ వచ్చేసి లైక్ ఆల్రెడీ చేసేసాను. అండ్ ఇక్కడ నేను గోరింటాకు పెట్టుకున్నాను అనమాట. చాలా బాగా పండింది కదా, నాకు చాలా బాగా అనిపించింది. సో నాకు గోరింటాకు ఎక్కువ ఇష్టపడుతూ ఉంటాను కోన్ కన్నా. బట్ పెట్టుకోవడం అయితే చాలా కష్టంగా ఫీల్ అవుతూ ఉంటాను అనమాట. సో నైట్ అంతా ఉంచుకుని మార్నింగ్ తీసేసిన తర్వాత లుక్ అయితే అలా ఉంది. నేను ఎప్పుడు గోరింటాకు పెట్టుకున్నా నైట్ మొత్తం ఉంచుకుంటాను అనమాట హ్యాండ్కి. సో ఇక్కడ వచ్చేసి రైస్ పెట్టాను అండ్ కర్రీస్కి ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి like potato meal maker curry అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకేంటి విశేషాలు, ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి అనేది మీ సజెషన్స్ అనేది నా కామెంట్ సెక్షన్లో చెప్పడం అస్సలు మర్చిపోకండి. వీడియోని చూసి అలా వెళ్ళిపోకుండా లైక్ చేసి అండ్ కుదిరితే మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కి తప్పకుండా షేర్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. అండ్ ఇది వచ్చేసి ఏంటో అనుకుంటున్నారా, లైక్ నేను కొత్త ఫోన్ తీసుకున్నాను అనమాట. ఆ ఫోన్లో షూట్ చేస్తున్నాను. ఫస్ట్ షూట్ ఇది నేను షూట్ చేసుకున్నది. ఈ వీడియోతో స్టార్ట్ చేశాను అనమాట. నాకు చాలా బాగా అనిపించింది. అండ్ కానీ నాకు ఈ ఫోన్ కన్నా నా ముందు ఉన్న ఫోనే బాగా అలవాటైపోయి నాకు ఎందుకో అంత సాటిస్ఫై అవ్వలేకపోతున్నాను. ఇదే నా ఫోన్ అనమాట. నేను ఈ ఛానల్ స్టార్ట్ చేసింది కూడా ఈ ఫోన్తోనే. ఇది వచ్చేసి వివో అనమాట. లైక్ ఇది నేను నా పౌచ్, కానీ దీన్ని ఎందుకో చాలా మిస్ అవుతున్న ఫీలింగ్. అండ్ దీనికి బాగా అలవాటు అయిపోయి దీనికి ఒక న్యూ ఫోన్కి కనెక్ట్ అవ్వలేకపోతున్నాను అనమాట. నాకైతే కొంచెం మెమరబుల్గా ఉంటుందని చెప్పి దీన్ని షూట్ చేసుకుంటున్నాను ఫైనల్గా. అంటే ఇది ఎక్స్చేంజ్ చేసుకుంటున్నాను అనమాట. అంటే ఇది ఇచ్చేసి అప్పుడు దీన్ని ఇంకా వాళ్ళు తీసేసుకుంటారు. మనకి న్యూ మొబైల్ అయితే ఇచ్చారు కదా, ఈరోజు రిటర్న్ చేసేయాలన్నమాట వాళ్ళకి. సో కాబట్టి ఇంకా చూసుకుంటున్నాను అనమాట. ఎందుకో ఏదోలా అనిపిస్తుంది. దీంతో నాకు ఎక్కువగా కనెక్ట్ అయ్యాను అనమాట. అండ్ కొన్ని Uppada pattu sarees latest collection మీతో షేర్ చేస్తాను, అవి కూడా చూసేయండి. మా Diwali celebrations కూడా.
ఈ రోజు అయితే నేను ఉప్పాడలో ఉన్న స్వగృహ ఉప్పాడ sari షాప్ లో అయితే ఉన్నాను అనమాట. ఇక్కడ ప్రజెంట్ లేటెస్ట్ కలెక్షన్ ఏమేమి ఉన్నాయి, కలర్ కాంబినేషన్స్ తో పాటు చూపించేస్తాను విత్ ప్రైజెస్ తో. అండ్ అలాగే వీడియో కంప్లీట్ గా అయితే చూసేయండి. మీరు shopping చేయాలి అనుకుంటే డైరెక్ట్ గా వచ్చి షాప్ ని విజిట్ చేయొచ్చు, లేదు అంటే online shopping ఫెసిలిటీ కూడా ఉందన్నమాట. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ ద్వారా మీరు online shopping కూడా చేసుకోవచ్చు. అండ్ ఇంకెందుకు లేట్, మరి వీడియో అయితే కంప్లీట్ గా చూసేయండి. మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ని మిస్ అవ్వకుండా ఉండడానికి బెల్ ఐకాన్ పైన కూడా క్లిక్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. లేటెస్ట్ చందేరిలో మనకి కలంకారీ డిజైనింగ్ అనేది సూపర్గా ఉందన్నమాట. ఇది maroon and yellow colour combination వచ్చింది sari అంతా కూడా. మీకు మొత్తం కూడా కలంకారీ డిజైనింగ్ అనేది చాలా హైలైటెడ్ అవుతుంది. అండ్ ఇక్కడ పళ్ళు వచ్చేసి మనకి ఎల్లో కలర్ కాంబినేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ పళ్ళుకి టెసల్స్ కూడా వచ్చాయి చూసారా. అండ్ పళ్ళు ఏ రకంగా అయితే ఉందో యాజ్ it is మనకి బ్లౌజ్ పీస్ కూడా అలానే వచ్చింది. ఓకే, ఇక్కడ ట్యాగ్ ప్రైస్ వచ్చేసి మనకి 2500 రూపీస్. నేను ఎవ్రీ sari పైన మీకు ట్యాగ్ ప్రైస్ అయితే చెప్తాను. సో దానికి మళ్ళీ డిస్కౌంట్ కూడా ఉంటుంది. ఇందులో కూడా మనకి కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. కంప్లీట్ sari లుక్ వచ్చేసి ఇలా వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదొక model, blue colour and silver colour designing చాలా బాగుంది sari అనేది. ఓవరాల్ sari అంతా కూడా మనకి ఈ విధంగా లుక్ అయితే వస్తుంది అనమాట. మొత్తం కూడా సిల్వర్ డిజైనింగ్ చాలా హైలైటెడ్ గా ఉంది. అండ్ ఈ sari పైన బుటీస్ అనేది కూడా చాలా హైలైటెడ్ గా కనిపిస్తున్నాయి కదా. ఈ sari పళ్ళు వచ్చేసి మనకి ఇలా వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది అనమాట. ప్రైస్ వచ్చేసి 3200 రూపీస్, డిస్కౌంట్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి అందులోనే మరొక మోడల్ అనమాట. ఇది వచ్చేసి complete pink, red and pink colour combination లా ఉంది. కలర్ అయితే డిఫరెంట్ గా చాలా బాగుంది. ఓవరాల్ sari అంతా కూడా మనకి లుక్ అయితే ఇలా వస్తుంది అనమాట. ఇది బార్డర్లెస్ sari, మీరు చూడొచ్చు. ఇది వచ్చేసి మనకి 3 కలర్స్ కాంబినేషన్ లో అయితే వచ్చింది. అండ్ ఈ sari పళ్ళు వచ్చేసి ఈ విధంగా స్కై బ్లూ కలర్ లో వచ్చింది అనమాట. అండ్ బ్లౌజ్ కూడా ఈ విధంగా సెల్ఫ్ డిజైనింగ్ అయితే ఇచ్చారు, చాలా బాగుంది. అండ్ టెసల్స్ కూడా మీరు చూడొచ్చు. ఇందులో కూడా మనకి కలర్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. ఈ sari ట్యాగ్ ప్రైస్ వచ్చేసి 3500 రూపీస్. నెక్స్ట్ వచ్చేసి ఇదొక మోడల్. నేను చూపించేవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ చూపిస్తున్నాను. ప్రతి దానిలో కూడా మీకు కలర్స్ అవైలబుల్ ఉంటాయి.
సో ఈ sari అంతా కూడా మనకి సెల్ఫ్ డిజైన్ అనేది వస్తుంది అనమాట. కలర్ మాత్రం చాలా బాగుంది. అటు ఇటు కూడా మనకి బోర్డర్ హైలైటెడ్ గా కనిపిస్తుంది. ఈ శారీకి పళ్ళు వచ్చేసి మనకి ఇలా కాంబినేషన్ అయితే ఇచ్చారు. అండ్ బ్లౌజ్ కూడా ప్లెయిన్ వస్తుంది. ఈ sari పళ్ళుకి మీరు చూడొచ్చు టెసల్స్ అయితే వచ్చాయి. ఈ sari ట్యాగ్ ప్రైస్ వచ్చేసి 2800 రూపీస్. ఇందులో కూడా మీకు కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదొక మోడల్. ఇది light baby pink colour combination, like silver designing లా అన్నమాట. దీనికి మనకి హైలైటెడ్ గా లెమన్ ఎల్లో బార్డర్ అయితే స్మాల్ బార్డర్ అయితే వచ్చేసింది. అండ్ పళ్ళు సారీ బార్డర్ కూడా చూడొచ్చు మీకు సిల్వర్ కలర్ లో చాలా హైలైటెడ్ గా ఉంది. అండ్ పళ్ళు వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది. అండ్ ప్రతి పళ్ళుకి కూడా మీకు కామన్ గా టెసల్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ వచ్చేసి సెల్ఫ్ డిజైనింగ్ అయితే ఇచ్చేసారనమాట. మీకు ఇందులో ఏ sari నచ్చింది అనేది నా కామెంట్ సెక్షన్ లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి అనేది కూడా నా కామెంట్ సెక్షన్ లో చెప్పండి. ఈ sari ట్యాగ్ ప్రైస్ వచ్చేసి 4800 రూపీస్ డిస్కౌంట్ ఉంటుంది. ఓవర్ sari లుక్ అంతా కూడా ఇలా వస్తుంది.
ఇంకా ఈవినింగ్ అయిందనమాట. చెల్లి వాళ్ళు కూడా వచ్చారు. సో చూడండి, అన్వి మీ అందరికీ తెలుసు కదా, కొత్తగా చూసే వాళ్ళకైతే మా చెల్లి పాప అనమాట, సెకండ్ డాటర్ ఇది. మాకు అందరికీ క్యూటీ అనమాట. చూడండి ఎంత చక్కగా ఆడుకుంటుందో, అస్సలు ఆడవదు. ఇంకా వీళ్ళైతే ఆల్రెడీ స్టార్ట్ చేశారు క్రాకర్స్ అవి కాల్చడం అదిను. నేనైతే లోపల కుకింగ్ ఇంకా అది చేస్తున్నాను అనమాట. ఇదిగోండి చెల్లి, రెగ్యులర్గా నా వీడియోస్ చూసే వాళ్ళకి ఆల్రెడీ తెలుసు.
ఇంతేనా కెమెరా? బాబాయ్ అదేరా బాబు చూసుకో.
Hi friends.
ఓయ్ లేదా.
మీరు Diwali ని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారనేది నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. అండ్ నేను ఆల్రెడీ కమ్యూనిటీ పోస్ట్ ద్వారా మీకు విష్ చేశాను, ఎంతమంది చూసారో నాకు తెలియదు కానీ. అండ్ ఇంకా రీసెంట్లీ వీడియోస్ చాలా మంచిగా అప్లోడ్ చేశాను, చూసారా లేదా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ మీరు చూడకపోతే కనుక తప్పకుండా చూడండి, వన్స్ న్యూ అప్లోడ్స్లో చూస్తే మీకు లైక్ తెలుస్తుందన్నమాట. అండ్ ఇంకెక్కడ క్రాకర్స్ అవన్నీ అయితే లైక్ ఈ విధంగా మొత్తం సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. అవుట్ సైడే చాలా వరకు చాలామంది బయటే సెలబ్రేట్ చేసుకున్నాం మా స్ట్రీట్లో అంతా కూడాని. చాలా Diwali celebration అంటే ఈ స్ట్రీట్లోనే ఉంది అన్నంత అనిపించింది అనమాట. సో కొంతమంది ముందుగా సెలబ్రేట్ చేసేసుకున్నారు అండ్ కొంతమంది మాతో పాటు చేసుకున్నారు, కొంతమంది మేము అయిపోయాక కూడా చేసుకుంటూనే ఉన్నారు. సో ఇలా అనమాట.
ఎప్పుడు గోవా వెళ్ళింది అది?
ఇది ఇచ్చే ఇది అయిపోయిందా? దానిలో పెట్టుకున్నాం.
అది ఇటు ఎలాగొచ్చింది? దా భూచక్రం వేస్తున్నారా? బాంబులు కాదు. చాలా
ఇది ఇచ్చే పట్టుకో రెడీ.
మామ భూచక్రం
ఇది పట్టుకో. ఇది వేస్తాను చూడు, వేస్తున్నాను.
రాకెట్ వేస్తున్నాడు, రాకెట్. అందుకే చెప్పాను.
స్లో మోషన్
ఫోన్ పడితే.
సో మేమైతే ఇలా చక్కగా మేమందరం దగ్గరుండి ఫ్యామిలీ మొత్తం కాల్చుకున్నాము. సో మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది చెప్పడం మర్చిపోవద్దు. అండ్ అన్విక్ కూడా ఒక హాయ్ అయితే చెప్పేయండి. అండ్ ఈరోజు నా వ్లాగ్ని మీతో షేర్ చేసుకున్నాను. జస్ట్ ఇంకా అవుటింగ్ వీడియోస్ రెగ్యులర్గా అంటే కొంచెం కష్టంగా అనిపిస్తుంది నాకు కూడా. అంటే ఏదో ఒక కంటెంట్ ఉండాలి, మెయిన్ నేను సర్చింగ్ చేయాలి, అది బెస్టా కాదా అని చూసుకోవాలి, ఆ తర్వాత షూట్ చేసి మీకు షేర్ చేయాలి. సో దానికంటూ కొంచెం ప్రాసెస్ ఉంటుంది అండ్ టైం తీసుకుంటుంది. ఇలా నేను మధ్య మధ్యలో ఉన్న vlogsని కూడా మీతో షేర్ చేస్తూ ఉంటాను. వాటిని కూడా మీరు చక్కగా మిస్ అవ్వకుండా మీ సపోర్ట్ అండ్ లవ్ అనేది అందిస్తారని అయితే అనుకుంటున్నాను. అది కూడా సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేసి, అండ్ వీడియో నచ్చిందా మరి కామెంట్లో తప్పకుండా చెప్పండి. ఇంకా మీ సజెషన్స్ ఇవ్వడం కూడా మర్చిపోవద్దు. Thanks for watching and keep watching my channel. Have a nice day. Keep smiling.